ఐపీఎల్ 2019 సీజన్లో మరో ఆసక్తికరమైన పోటీకి మంగళవారం ఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్లా స్టేడియం సిద్ధమైంది. టోర్నీలో భాగంగా ఫిరోజ్ షా కోట్లా స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్, చెన్నై సూపర్ కింగ్స్ జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన Delhi Capitals captain Shreyas Iyer batting ఎంచుకున్నాడు. ఢిల్లీ సొంత మైదానం ఫిరోజ్ షా కోట్లాలో ఈ మ్యాచ్ జరుగుతోంది. ఐపీఎల్ 2019 సీజన్ లీగ్ ఆరంభ మ్యాచ్లో బెంగళూరుతో తలపడిన చెన్నై సూపర్ కింగ్స్ 12 బంతులు మిగులుండగానే విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్లో చెన్నై స్పిన్నర్లు హర్భజన్ సింగ్, ఇమ్రాన్ తాహిర్, జడేజా రాణించడంతో ఆ జట్టుని 17.1 ఓవర్లలో కేవలం 70 పరుగులకే ఆలౌట్ చేసింది. అదే జోరును కొనసాగించాలని చెన్నై సూపర్ కింగ్స్ ఉవ్విళ్లూరుతోంది. మరోవైపు ముంబై ఇండియన్స్తో ఆదివారం జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ అద్భుత విజయాన్ని నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో రిషబ్ పంత్ ఆకాశమే హద్దుగా చెలరేగి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో సొంత గడ్డపై ఢిల్లీ కూడా అదే జోరును చెన్నైపై కొనసాగించాలని ఆశిస్తోంది. ఈ సీజన్లో ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఢిల్లీ క్యాపిటల్స్, చెన్నై సూపర్ కింగ్స్ జట్లు విజయాలను సాధించాయి. దీంతో ఈ మ్యాచ్లో కూడా ఇరు జట్లు అదే జోరును కొనసాగించాలని భావిస్తున్నాయి. ముంబై ఇండియన్స్తో జరిగిన గత మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగి ఢిల్లీ జట్టును గెలిపించిన పంత్ ఈ మ్యాచ్లో కీలకం కానున్నాడు. ఈసారి పంత్ ఏమాయ చేస్తాడో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు పంత్ను కట్టడి చేస్తే ఢిల్లీ క్యాపిటల్స్ ని తక్కువ స్కోర్కే పరిమితం చేయవచ్చని చెన్నై సూపర్ కింగ్స్ జట్టు భావిస్తోంది. చెన్నై బౌలర్లు ఇమ్రాన్ తాహిర్, హర్భజన్ సింగ్ గత మ్యాచ్లో తమ స్పిన్తో బెంగళూరు బ్యాట్స్మెన్ను 70 పరుగులకే కట్టడి చేసిన సంగతి తెలిసిందే.